దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ the lord. ఒక రాయి కేవలం వేల సంవత్సరాల క్రితపు కథను చెప్పడమే కాకుండా మన నమ్మకానితో కూడా సంబంధం కలిగి ఉంది. ఈ వీడియోలో మనం మెర్నెప్టా శిలాఫలకం గురించి తెలుసుకుందాం. ఇది చరిత్ర మరియు శాస్త్రం మధ్య ఒక వారధిగా పనిచేస్తుంది. మెర్నెప్టా శిలాఫలకం, దీనిని ISREAL శిలాఫలకం లేదా మెర్నెప్టా యొక్క విజయ శిలాఫలకం అని కూడా పిలుస్తారు. ఇది ప్రాచీన ఈజిప్టు నుండి వచ్చిన ఒక ముఖ్యమైన కళాఖండం. సెకండ్ రామసేసు కుమారుడు ఫరో మెర్నెప్టా క్రీస్తు పూర్వము 1213 1203 పాలనలో సుమారు క్రీస్తు పూర్వము 1207లో సృష్టించారు. 1896లో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త WM Flinders Petrie థెబ్స్లోని శ్మశాన వాటిక దేవాలయంలో కనుగొన్నారు. ఈ నల్ల గ్రానైట్ 2 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఉంది మరియు మెర్నెప్టా యొక్క సైనిక విజయాలను వివరిస్తూ హైరోగ్లిఫిక్స్లో చెక్కబడింది. ఈ శాసనం ప్రధానంగా లిబియన్లు మరియు వారి మిత్ర దేశాలతో సహా వివిధ శత్రువులపై అతని దండయాత్రలను స్మరించుకుంటుంది. అయితే ఇది ఇజ్రాయెల్ను సూచిస్తూ ఒక కీలకమైన ప్రస్తావన కూడా కలిగి ఉంది. ఇజ్రాయెల్ విత్తనం లేకుండా పాడు చేయబడింది. ఈ ప్రస్తావన చారిత్రాత్మకంగా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది బైబిల్ వెలుపల ఇజ్రాయెల్కు సంబంధించిన మొట్టమొదటి ప్రస్తావన. ఈ శాసనం సమయానికి ఇజ్రాయెల్ సంచార జాతి కాకుండా ఒక స్థిరపడిన సంస్థ అని సూచిస్తుంది. ఈ శిలాఫలకం కానాన్లో అతని విజయాలను హైలైట్ చేయడమే కాకుండా ఈ ప్రాంతంలో గుర్తించబడిన సమూహంగా ఇజ్రాయెల్ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. మెర్నెప్టా వారి ఓటమి గురించి ప్రగల్భాలు పలికేందుకు ఇజ్రాయెల్ తగినంత స్థిరత్వం మరియు బలాన్ని అభివృద్ధి చేసిందని సూచిస్తుంది. ఈ శిలాఫలకం ఇజ్రాయెల్ ఒక ప్రజగా ఉన్నదని మరియు ఈ సమయంలో వారి వద్ద రాజు లేడని సూచిస్తుంది. ఇది మెర్నెప్టా దండయాత్ర చేసినప్పుడు వారు న్యాయాధిపతుల కాలంలో ఉన్నారని సూచించవచ్చు. ఇది ఎక్సోడస్ 13వ శతాబ్దం BCE కంటే ముందుగా జరిగిందని సూచిస్తుంది. అందరికీ ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్.